అఘాయిత్యానికి పాల్పడడానికి కారణాలేంటి?
గోపి గారు బిజీగా ఉన్నారా?
లేదండి.
గొర్రె వచ్చింది, సెక్యులర్ గొర్రె అంట.
ఆహా! సరే కలపండి మాట్లాడదాం.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
ఒకటి వచ్చి కాల్ చేశాను. హలో, ఇప్పుడు అలా కాదండి, మరి పాస్టర్లు పొద్దు లేచినప్పటి నుంచి హిందూ దేవుళ్ళని తిడుతూ, హిందూ దేవుళ్ళను భయంకరంగా బూతులు తిడుతూ, హిందువుల ఇంటి కాడికి వచ్చి వాళ్ళు మతం మారమని, రాళ్ళు రప్పలు విగ్రహాలని చెప్పి, మరి వాళ్ళ మీద మీరు ఎప్పుడు అడిగారా?
హలో. ఆ, ఉమ్,
మీరు
ఎందుకు అడగలేదండి? చాలాసార్లు అడిగాము, వాళ్ళకి బుద్ధి చెప్పాము.
దేశానికి ప్రమాదకరం ఎవరంటే హిందువులు కాదండి, దేశానికి ప్రమాదకరం క్రైస్తవులు కాదు, పాషాణ మతస్థులు కాదు.
ఆ.
ఈ సెక్యులర్ అనే భావజాలం ఎవరైతే కలిగారో వారే దేశానికి ప్రమాదం.
అసలు మీరు ప్రమాదం అంటే అనమాకండి. ఇప్పుడు దేశం, మన దేశం భారత, అసలు అఖండ భారతదేశంలో వినండి
దేశానికి రాజుగారు మీరు మాట్లాడుతున్నారు సార్, మాట్లాడండి.
ఆ! ఆ!
వినండి, నా మాట వినండి.
సార్ సార్ ఒక్క నిమిషం అండి.
ఈ దేశంలో ఏ మతం పుట్టలేదండి.
సార్ ఇప్పుడు
ఇప్పుడు హిందూ మతం ఏమన్నా ఇప్పుడు మధ్య ఆసియా నుంచి ఆర్యులు వచ్చారు.
కాదండి, మాట్లాడే అవకాశం మాకు కూడా ఇవ్వండి సార్ ఒకసారి. మీరు చెప్పటం కాదు.
లేదు, మీరు సెక్యులరిస్టులు దేశానికి ప్రమాదకరం అని అంటే
మీ పేరండి? అదే ఓకే. మీ పేరండి? మీ పేరు?
నా పేరు ఎందుకులేండి, నా పేరు నేను చెప్తానండి.
అయ్యే పేరు చెప్పుకోవాలి కదా సార్.
ఇప్పుడు మీరు,
తల్లిదండ్రులు మనకు పేరు పెట్టారు. నా పేరు గుణపాల రాజు, జి రాజు అంటే ఇంటి పేరు గుణపాల్, నా పేరు రాజు. మీ పేరు చెప్పండి.
నా పేరు జైపాల్ అండి, జైపాల్ రెడ్డి.
జై పాల్. అంటే మీరు క్రిస్టియన్సా అండి?
ఆ.
పాల్ అని వచ్చింది కదా, కాదా?
అది కాదండి, ఆ పాలు కాదులేండి, మళ్ళీ గోపాల్ ఎట్లాగో.
సార్ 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 ఆ, ఏదో నేను తెలియక అడుగుతున్నాను. అప్పుడు మీరు చెప్పండి.
ఇప్పుడు మీరు ముందన్న మాట నాకు కొంచెం హట్ అయినట్టుంది.
కాదు కాదు, ఒక్క నిమిషం సార్, మనం ఆ టాపిక్కి వెళ్దాం.
ఇప్పుడు సెక్యులరిస్టులు దేశానికి ప్రమాదం.
ఇప్పుడు మీరు జైపాల్ రెడ్డి, మీరైతే హిందువు.
నేను హిందువు కాదు, నేను మామూలుగా నేను సెక్యులరిస్ట్ అండి. నేను ఏ మతానికి నేను కొమ్ము కాయను, నేను క్యాజువల్గా.
ఓకే సార్, ఇప్పుడు అంటే మీ నాన్నగారు ఎవరండి? మీ నాన్నగారు ఎవరు? ఓకే సార్, ఇప్పుడు నేనేం కాదనలే.
ఏమంటే ఇప్పుడు అవన్నీ కాదండి.
మీరు ఓకే సెక్యులర్. అయ్యో వినండి సార్, అసలు మీ పరిచయం చేయండి ఫస్ట్, తర్వాత మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీ నాన్నగారు హిందువేనా? మీ నాన్నగారు అంటే ఏ దేవుణ్ణి పూజిస్తారు మీ నాన్నగారు?
మా నాన్న ధనరాజు కాదు, మా నాన్నగారు
ఏంటండి?
ధనరాజు.
కాదు సార్, మీ నాన్నగారు ఏ దేవుణ్ణి పూజించేవాళ్ళు?
ఏమంటే ఇప్పుడు మా నాన్నగారు గంగమ్మ తల్లిని పూజించేవారు.
తప్పే ఉంది సార్. ఇప్పుడు మా నాన్నగారు హిందువు అండి, చెప్పుకోవడం తప్పులేదుగా. ఇప్పుడు మనం ఆ టాపికే కదా మాట్లాడుతుంది.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఎవరికే ఇప్పుడు
ఇప్పుడు మనం పరిచయం సార్, మనం పరిచయం చేసుకుందాం అంటున్నా, నేనేం అనట్లేదు. పరిచయాలు చేసుకుని మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మా నాన్నగారు
హిందువే, హిందువే పూజారి.
ఒక హిందూ గంగనమ్మ పూజారి.
Okay right. మీరు అయితే మీరు ఏ దేవుణ్ణి నమ్ముతున్నారు ఇప్పుడు మీరు?
ఏ దేవుడు నమ్మడండి. ఇప్పుడు నేనేంటంటే
అసలు దేవుడు ఉన్నాడా లేడా మీ దృష్టిలో?
ఉన్నాడు, ఎవరికి నచ్చినటువంటి.
ఏ దేవుడు?
ఇప్పుడు ఒకటండి, మన
సార్ సార్ నేను అడుగుతుంది అది కాదు సార్, ఫస్ట్ మీ అభిప్రాయం చెప్పిన తర్వాత మా దగ్గరికి వెళ్దాము. మీరు నమ్మిన దేవుడు ఎవరు?
నేను ఎవరంటే మనకు సృష్టి సూర్యుడు ఉదయిస్తున్నాడు ఉదయాన్నే.
అయ్యో సార్, అది కాదు సార్, ఇప్పుడు మన భారతదేశంలో కాదు కాదండి, మీ దృష్టిలో దేవుడు అంటే ఎవరో చెప్పండి పోనీ.
నేను దేవుడు అంటే ఇప్పుడు మనం మనసులో, నా దృష్టిలో దేవుడు అంటే ఎవరు అదేంటండి ఇప్పుడు నాకు అది మీరు
అదేంటండి అసలు మీకు ఏ క్లారిటీ లేదు, మీ అడిగే ప్రశ్నలు మేము సమాధానం మీ క్లారిటీ ఉందా ఫస్ట్? నేను అనుకోండి, నేను హిందువుని, హిందూ దేవుళ్ళని పూజిస్తాను, నాకు క్లారిటీ ఉంది. మీరెవరు ఫస్ట్ పరిచయం చేసుకోండి సార్, మరి పరిచయం టాపిక్లోకి వెళ్దాం.
నేను నేను అన్ని మతాలను గౌరవిస్తానండి, అన్ని మతాలను పూజిస్తానండి.
నేను గౌరవిస్తాను సార్, అన్ని మతాలు నేను కూడా గౌరవిస్తా, కానీ ప్లస్ దానికి రూల్స్ అండ్ సార్ వినండి సార్, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి నేను గౌరవించాలంటే.
ఇప్పుడు నేను వినండి, వినాయక చవితి వస్తే
ఎందుకంటే ఇది నా అభిప్రాయం, మీ అభిప్రాయం మీది, ఓకే. ఇప్పుడు మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారు చెప్పండి
ఇప్పుడు నేను ఈ రోజు వినాయక చవితి అండి, ఈ రోజు వినాయకుని కొలుస్తాం.
సార్? ఇప్పుడు నేను మీరు ఏ దేవుణ్ణి పూజిస్తారని అడిగా.
నేను క్రిస్మస్ అయితే చర్చికి వెళ్తా, ఇటు మళ్ళీ వినాయక చవితి వస్తే వినాయకుని కొలుస్తాం.
ఓకే సార్, ఇప్పుడు జై శ్రీరామ్ అనగలరా మీరు? జై శ్రీరామ్ అనగలరా? జై శ్రీరామ్ అనగలరా?
అది దేని గురించి
దేని గురించి ఏంటి? మీరు అన్ని మతాలు సమానం అన్నారు కదా, మరి జై శ్రీరామ్ అనండి.
అంటాము? అందే అదే ఎందుకనండి అంటాము.
జై శ్రీరామ్, నా రాముడు నా దేవుడు అనండి.
ఇప్పుడు ఎందుకంటాం అంటే అంత ఎందుకంటాం? అది మీరు అనమంటే అంటాం ఏంటి?
మరి ఎందుకు, మరి నువ్వెందుకు అంటే నువ్వు అడిగేదాన్ని నేను చెప్పాలంటావా ఏంది?
అది నా వ్యక్తిగతమైనటువంటి
నువ్వు ఫోన్ చేసి అడిగేదాన్ని నేను చెప్పాలా?
నువ్వు పెట్టే వీడియోలు అంటే నువ్వు పెట్టే మతాల మీద స్విచ్ పెడతా అంటారు బాబు నువ్వు.
నువ్వు జై జై శ్రీరామ్ అంటే నువ్వు జై అల్లా అను, జై ఏసయ్య అను, మూడు సమానంగా పలుకు. నేను ఇప్పుడు మీరు అన్నమాటకే వస్తాను నేను కూడా, ఓకే.
ఇప్పుడు నువ్వు మతాల మీద స్విచ్ పెట్టి వచ్చినటువంటి మంటకు చలి అవుతానంటావేంటి?
నేను అదే మానేస్తాను, నేను మతాలు కాదు స్వామి, నేను అవన్నీ స్వామి అవన్నీ నేను మానేస్తా.
ఇప్పుడు మతాల మీద స్విచ్ పెడతాం కాదు, నువ్వేమనంటే నువ్వు మంచి మాటలు చెప్పు సమాజానికి.
నువ్వేమంటావు అంటే బాబు అవన్నీ నేను మానేస్తానంటున్నా.
ఇప్పుడు మతాల మీద స్విచ్ ఎందుకయ్యా?
నువ్వు జై శ్రీ బాబు అవన్నీ నేను మానేస్తా బాబు, బాబు జైపాల్ రెడ్డి నా మాట ఒకసారి విను, నా మాట విను.
ఇప్పుడు మంచి మాటలు చెప్పు. ఇప్పుడు ఏమైనా మంచి మాటలు చెప్పేవాళ్ళం ఉపయోగపడే మాటలు.
నేను అవన్నీ మానేస్తా, నువ్వు జై శ్రీరామ్, జై ఏసయ్య, జై అల్లాను, తప్పే ఉంది దాంట్లో?
ఇప్పుడు సర్లే, అప్పుడు ఆ విషయాలు పక్కన పెట్టండి.
అయ్యో స్వామి కాదు, నేను మానేస్తాను, నేను మానేస్తాను.
మీరు పెట్టే వీడియోల గురించి నేను మాట్లాడుతున్నప్పుడు
నువ్వేమనాలంటే జై శ్రీరామ్ రాముడు నా దేవుడు, జై అల్లా అల్లా నా దేవుడు, జై జై ఏసయ్య నా దేవుడు అని మూడు పలుకు. నువ్వు సెక్యులర్ నేను ఒప్పుకుంటాను కదా. ఇంకేం అయిపోయింది, ఇంక గొడవ ఎందుకు ఇంకా దానికి?
ఇప్పుడు పలుకుతాము, అది కరెక్ట్, అది పెద్ద విషయం కాదు.
కాదు స్వామి, ముందర జై శ్రీరామ్ రాముడు నా దేవుడు కాదు కాదు, ఒక్క నిమిషం, నీ దారికే వస్తున్నా, నేను కూడా నీ దారికే వస్తున్నా.
మీరు పెట్టేటువంటి వీడియోలు అవి ఏమాత్రం కూడా అవి మంచి వాతావరణం ఇవ్వవు.
నువ్వు చెప్పినట్టే స్వామి, నువ్వు చెప్పినట్టే వింటా.
నువ్వు ఇప్పుడు మన ఇంట్లో మనం సరి చేసుకోకుండా బయట మనతో ఉపయోగం అంటే, మనం ఇప్పుడు పక్కనోడు మతం మీద ఏడు పడి ఏడ్చడం ఎంతవరకు కరెక్ట్ అది?
బాబు జైపాల్ రెడ్డి, నేను చెప్పేది అర్థమవుతుందా నీకు? మైండ్కి ఎక్కుతుందా? జైపాల్ రెడ్డి, నేను చెప్పేది వింటున్నావా లేదా నీ పాటికి నువ్వు మాట్లాడుకుంటావా? నీ ఇష్టం వచ్చి నువ్వు మాట్లాడుకో, నాకేం అభ్యంతరం లేదు. నువ్వు సెక్యులర్ అన్నావు, జై శ్రీరామ్ రాముడు నా దేవుడు, జై అల్లా అల్లా నా దేవుడు, జై ఏసయ్య నా దేవుడు అని చెప్పు.
ఇప్పుడు నీ కాన్సెప్ట్, నీ ఐడియాలజీ ఏంటో, నీ కాన్సెప్ట్ ఏంటో అంతా నేను వీడియోలు చూస్తానున్నాను.
నేను కూడా అదే అంటాను, నువ్వు అనేది నేను అంటాను. ఇప్పుడు ఇద్దరం సెక్యులర్, నేను కూడా మారిపోతాను సెక్యులర్గా. నువ్వేమనాలంటే జై శ్రీరామ్ రాముడు నా దేవుడు, జై అల్లా అల్లా నా దేవుడు, జై జీసస్ నా దేవుడు అని చెప్పి మూడు పదాలు పలికేసి అయిపోయింది. ఇంక గొడవ ఎందుకు మనకి?
అంటే పలికితే ఏమన్నా గోడుమల్లు వస్తావా నాకేమన్నా?
కాదు స్వామి, నువ్వు అనుస్వామి ముందర జై శ్రీరామ్.
మరి అవన్నీ బాబు, తర్కవాదనలు పలుకు అవన్నీ కాదు.
వాదనలు కాసాం, నేను కూడా సెక్యులర్ గా మారిపో. నువ్వేమన్నా నువ్వు సెక్యులర్వే కదా, నేను సెక్యులర్నే అని చెప్తున్నా.
ఇప్పుడు మన దేశము అసలు భారతదేశం, అఖండ భారతదేశం అనేక రకరకాల మతాలతో కూడిన దేశం కదా.
సరే ఒక పని చేస్తా, ఇదిగో నువ్వు అనద్దులే కానీ నేనే అంటాను, ఇను కాదు జైపాల్ రెడ్డి నేను అంటాను చూడు, జై శ్రీరామ్, రాముడు నా దేవుడు, జై అల్లా, అల్లా నా దేవుడు, జై జీసస్, జై యేసు నా దేవుడు.
ఇప్పుడు హిందూ దేశం, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు హిందువులు అనేవాళ్ళు ఇప్పుడు బై బర్త్ ఏం కాదు, మధ్య ఆసియా నుంచి వచ్చారు, ఆర్యులు వచ్చారు మధ్య ఆసియా నుంచి.
ఇప్పుడు నేను నీకు నువ్వు అను, ఇప్పుడు నేను అన్నాను కదా.
అవన్నీ ఎందుకు నీకు? ఇప్పుడు నేను చెప్పే విషయం కాకుండా నువ్వు పక్కదారి పట్టిస్తే అట్లా?
ఒరే కాదురా స్వామి, నీకు బుద్ధి ఉందా లేదా?
నేను చెప్పే మాట వినాలిగా నువ్వు.
కడుపుకు అన్నం తింటున్నావు, గడ్డి తింటున్నావు. మనం సెక్యులర్ గా ఉన్నా, నువ్వు అన్నా ఏమన్నా సెక్యులర్ మారిపోయా, నువ్వు కూడా మారిపో సెక్యులర్ గా. మరి నేను సెక్యులర్ గా మారిపోయా.
అంటాము జై అల్లా జై యేసు అంటాము, భయం ఏముంది?
జై రాము అను, జై రాము, జై రామయ్య, రాముడు నా దేవుడను. అరే బుద్ధి లేనోడు అర్థమవుతుందా నీకు?
ఏం మాట్లాడుతున్నావయ్యా?
బుద్ధి లేనోడా బుద్ధి ఉందా నీకు?
నీతో వాళ్ళకి.
నువ్వేమన్నా అరే బుద్ధి లేనోడా నీకు అర్థమైంది, నువ్వేమన్నావు? సెక్యులర్గా ఉంది, సెక్యులర్గా మారిపోయా. జై అల్లా, జై యేసు, జై రాముడు, రాముడు నా దేవుడు. నువ్వు కూడా అనేది ఏ మాట సెక్యులర్గా మారిపోతాం ఇద్దరు. రే హలో హలో
జంప్ అండి, జంప్ జంప్ అండి, జంప్ అండి.
గొర్రెగాడు కలపండి, మళ్ళీ కలపండి గొర్రెగాడు.
అనా
హలో
జై శ్రీరామ్ అన్న, నేను మురళిని, మాది నెల్లూరు జిల్లా.
జై శ్రీరామ్ తమ్ముడు చెప్పు.
క్రిస్టియన్ ఒక అబ్బాయి ఉన్నాడు, మా ఫ్రెండ్.
ఆ, ఆ,
ఏదో చెప్తా ఉన్నాడు, నేను వాదించి రాకుండా ఏదో మాట్లాడుతా ఉంటా. అసలు మాట్లాడుకోకుండా
ఆ, ఆ.
మంచిగా మాట్లాడుతావు, తప్పుగా మాట్లాడు.
అన్నా నమస్కారం అన్నా.
నమస్కారం తమ్ముడు చెప్పు.
ఏం లేదు, మన మొన్నన్న గారు మాట్లాడుతుంటే
ఆ,
ఏముందిలన్నా, మీ ఇష్టం మీది కదా నా ఎవరు వ్యక్తిగతంగా స్వతంత్రం దేవుడు ఒక ఇచ్చాడు కదన్నా.
ఉమ్, ఉమ్,
ఇష్ట ప్రకారం వాళ్ళు బ్రతకడం న్యాయమే కదన్నా నేను మాట్లాడుతున్నా అన్న.
ఉమ్, ఉమ్.
ఏముంటుందన్నా?
నువ్వేమంటావు?
ఆ,
హిందువు లేదు క్రిస్టియను లేదు ముస్లిమ్స్ బాయ్ బాయ్ అంటావు.
నేను అన్నానన్నా.
సరే, నేను నిన్ను ప్రైజ్ రాడని నేను అంటున్నా, క్రిస్టియన్ని అల్లా దేవుడు నేను అంటున్నా. నువ్వు నన్ను జై శ్రీరామ్ అని మా దేవుడు నువ్వు అనలేకుండా, భారత మాత చేయాలని కూడా నువ్వు అనలేకుండా ఎట్టా లేకుండా ఉండవు? మా ఇండియాలో పుట్టుకొని నువ్వు ఎట్టా లేకుండా మాట.
నేనేందంటే ఒకటన్నా, ఇప్పుడు
సరే గోపన్నకి చెప్పులే, నా పల్లె గోపన్న మాట్లాడాను.
అంటే వాళ్ళ ఒక స్వతంత్రాన్ని బట్టి వాళ్ళు ఎట్లా పోతారో వాళ్ళ ఇష్టం కదన్నా. నేను బలవంతంగా నిన్ను అనిపించాల్సిన అవసరం ఏముంది? నువ్వంటే అంటే నీ విషయంగా నువ్వు పోతున్నావు, నా విషయంగా నేను పోతున్నాను. నా నమ్మేది నువ్వు నమ్మమని, నువ్వు నమ్మేది నేను నమ్మమంటే అది ఎలాగన్నా?
బైబిల్లో మంచి మాటలు ఉంటే చెప్పు, నాలుగు మంచి మాటలు టక్ టక్ చెప్పు గోపన్న, నువ్వు చెప్పు టక్ టక్ నాలుగు చెప్పు.
మంచిగా చెప్తావు. ఎవరు? ప్రేమ, సంతోషం, సాత్వికం, దేని మనస్సు, ఆశా నిగ్రహం, ఇవన్నీ మంచివే కదన్నా. ప్రేమ అనేది మంచిది కదంటవా?
ఎట్ట ఎట్ట
ప్రేమలో బూతులు ఉంటాయా? అబద్ధాలు ఉంటాయా?
ప్రేమ ఎట్ట చూపిస్తావు? మా భారత మాతకు చేయనమంటే అనలేకుండా నా మీద ప్రేమ నువ్వు ఎట్ట చూపిస్తావు?
భారతమాత గారికి జై.
సరే మన ఇద్దరం కాదులే, గోపన్నతో మాట్లాడలే.
ఇప్పుడు భారతమాత జై అనకపోతే ఇప్పుడు ఒక భారతదేశంలో ఉన్న మనుషుల గురించే కదా మనం మాట్లాడుతున్నాం, మంచిగా కదా మాట్లాడుతున్నాం.
గోపన్న నువ్వే మాట్లాడావు దాంట్లో ఆ నాలుగు మా క్వశ్చన్లు అడుగు.
కాదన్నా గోపన్న గారు,
ఆ! ఆ!
ఇప్పుడు మంచి అనేది ఏంటంటే ఒకటన్నా, మనం చెడులో
కాదు తమ్ముడు, ఇప్పుడు భారతదేశం నువ్వు భారతీయుడివేనా?
నేను భారతీయుడే కదన్నా,
ఇప్పుడు క్రైస్తవులందరూ భారతీయులే కదా!
అంతే కదా.
మరి భారత మాతకు జై అంటానికి తప్పేముంది దాంట్లో?
అంటే భారతం పితాకి జై అంటున్నా అయితే.
ఎందుకు? మాత ఇప్పుడు మాత అంటే ఏంటి?
మాత
భారతదేశం నా మాతృభూమి.
దేవతని మీరు
తమ్ముడు ఇను, భారతదేశం నా మాతృభూమిని ప్రతిజ్ఞ చేసావా చేయలేదు నువ్వు చదువుకునేటప్పుడు?
చేశానన్నా.
దాని అర్థం ఏంటి చెప్పు? చెప్పు.
భారతదేశం నా మాతృభూమి అంటే అప్పుడు తెలియని అప్పుడు హిందువులుగా ఉన్నాం కదన్నా.
తెలీదా?
అంటే ఇంకా తెలియదు కదన్నా, అప్పుడు తెలియదు కదన్నా.
దాంట్లో ఏం తప్పుంది? దాంట్లో ఏం తప్పుంది?
తప్పే ఉందన్నా.
మరి అను భారతదేశం నా మాతృభూమి అను.
భారతదేశం నా మాతృభూమి, శరీర పరంగా
ఆ భారతీయులందరూ నా సహోదరులు.
భారతీయులందరూ నా సహోదరులే,
ఇప్పుడు దీంట్లో ఏమైనా తప్పుందా?
తప్పే ఉందన్నా.
మరి భారత మాతాకి జై అంటే తప్పే ఉంది దాంట్లో?
అంటే అక్కడ భరతమాతకి జై అంటే ఒక విధానం అన్న. ఆమె ఆమె భూమాత అని మీరు సంబోధిస్తున్నారు.
ఏంటది? భారత్ భూమాత అంటే ప్రపంచం మొత్తం వస్తుంది, భూమి అంతా వస్తుంది.
ఆ
భారత్ మాత అంటే భారతదేశానికి సంబంధించిన మాతే అని వస్తుంది అనమాట.
ఆ క్వశ్చన్లు వదిలేను మనకి.
అదేంటి తమ్ముడు, నీకు మాట్లాడటం చేత కాకపోతే నాకు రాదన్నా చేత కాదని చెప్పు, సన్నాసిలాగా మాట్లాడకు తమ్ముడు.
అట్లా మాట్లాడుకుందాం.
భారత మాత ఇను నేను చెప్తా.
చెప్పండి.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటే దాని అర్థం ఏంటంటే భారతదేశం నా మాతృభూమి అంటే ఇది ఒక తల్లి లాంటిది భూమి. ఈ భూమిలోంచి కూడా మేము అందరం జన్మించాము, సహోదరులు ఒకే గర్భం నుంచి మేమందరం జన్మించాము అని అర్థం తమ్ముడు.
సరే అన్న.
భారతదేశం నా మాతృభూమి అంటే ఇది నేను పుట్టిన భూమి అని అర్థం.
ఓకే అన్న.
భారత మాతాకి జై అంటే ఈ భారతదేశంలో నేను పుట్టాను కాబట్టి ఇది వర్ధిల్ల, జై అంటే వర్ధిల్లాలి అని. దీంట్లో నీకేం దోషంగా అనిపించింది భారత మాతాకి జై అంటానికి?
దోషమే లేదన్న. దోషం అంటే ఒకటనా, భూమికి జై కొట్టడం ఏమాత్రం,
ఆ ఫోన్ దగ్గర పెట్టు, ఫోన్ దగ్గర పెట్టి మాట్లాడు.
భూమికి జై కొట్టడం మాత్రాన మనం ఏమాత్రం భూమి మనలో
ఇప్పుడు మేరీ మాతకి జై అంటావా నువ్వు?
నేను అన్నా
యేసుకు జై అంటావా?
యేసుక్రీస్తుకి చేయను కూడా నేను ఎందుకంటానన్నా?
మరి ఎందుకన్నా వాడు అక్కడెక్కడో ఇజ్రాయెల్ పుట్టిన దేశం వాడు జై అన్నప్పుడు నువ్వు భారతదేశానికి జై అంటానికి తప్పే ఉంది?
అట్లా అమర్యాద మాట్లాడకూడదన్నా. అదే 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 ఇప్పుడు మీ హిందూ దేవుళ్ళు నేనేమనంటే వెంకటేశ్వర స్వామి గారు, శ్రీరాములు వారు.
కాదు తమ్ముడు, మేమందరం కూడా మనం దేశభక్తి గురించి మాట్లాడుకుందాం, దేవుడి గురించి కాదు మనం మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు.
ఒక యథార్థంగా మనిషి కనపడినప్పుడే లేకపోతే నువ్వు దేవుడే కదన్నా ఇంపార్టెంట్.
అయ్యో!
నిన్ను ఎవరు తీసుకొచ్చారో నన్ను ఎవరు తీసుకొచ్చారో దానికి కారణం ఉండాలి కదా.
దేశం తర్వాత తమ్ముడు ఒక నిమిషం, దేవుడి తర్వాత దేశం తర్వాతే దేవుడు, గుర్తుపెట్టుకు ఎప్పుడైనా అమ్మ గాని.
ముందు మనిషి తర్వాతే దేశం అంటా నేనైతే.
తప్పు తప్పు తప్పు. ఫస్ట్ భారతదేశం.
అది నువ్వు తప్పు అంటే నేను కూడా తప్పని అంటానా? ఇప్పుడు మనిషి ఉన్నాడు కాబట్టి దేశం వచ్చింది.
కాదు తమ్ముడు, ఒక్క నిమిషం, నేను చెప్తా దాని రీజన్ చెప్తా ఫస్ట్.
మనిషి లేకపోతే దేశం ఏడ నుంచి వస్తుందన్నా?
అయ్యో విను తమ్ముడు, ఫస్ట్ భారతదేశం ముఖ్యం అని చెప్తా.
చెప్పండి అన్న.
ఎందుకంటే మనుషులందరూ నువ్వు ఉన్నావు, నువ్వు ఈరోజు చచ్చిపోయినావు, ఇంపార్టెంట్ పోతే పోతావు నువ్వు, నేనున్నా, నేను పోతే పోతా.
మీకు తెలియదు. ఓకే.
కానీ భారతదేశం పోతే
అసలు మనుషులు ఉన్నారు కాబట్టి భారతదేశం వచ్చిందని నేను అంటానా?
ఇప్పుడు కాదు కాదు, నేను అడిగిందని చెప్పు, నేను అడిగిందాన్ని చెప్పు, నేను అడిగిందని చెప్పు. నువ్వు నేను చచ్చిపోతావు ఇప్పుడు.
నేను అడిగిన దానికి కూడా నువ్వు చెప్పానా?
అరే అరే నేను అడుగుతున్నా ఇను తమ్ముడు, ఫస్ట్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ చచ్చిపోయారు.
చెప్పండి అన్న. ఉమ్, ఉమ్.
ఇప్పుడు భారతదేశం ఉండిపోయింది. అందుకని భారతదేశం సుభిక్షంగా ఉంటే ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు. అందుకే భారతదేశానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలా.
ముందు మనుషులు సుభిక్షంగా ఉంటే భారతదేశం బాగుంటది.
ఇప్పుడు మీ అమ్మ ఇంపార్టెంటా, భారతదేశం ఇంపార్టెంటా నీకు?
ఒకటి అమ్మాయి కదా ఇంపార్టెంట్, అమ్మ ఉంటేనే కదా భారతదేశంగా ఉన్నది.
తప్పు తప్పు, భారతదేశమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
అన్నా ఇలా ఇలా కాదన్నా,
నువ్వు మిలిటరీకి వెళ్తావు తమ్ముడు, నువ్వు మిలిటరీలో యుద్ధం చేస్తున్నావు. ఒక సైనికుడు వచ్చి, అయ్యో ఇను తమ్ముడు, ఇను ఇను, నువ్వు పిచ్చి వాదన లేక ఫస్ట్ ఇను.
మిలిటరీల సంగతి మనకెందుకు, మన వ్యక్తిగతంగా మాట్లాడదాం. ఏమన్నా మురళి గారు?
నువ్వు మిలిటరీలో ఉన్నావు, మీ అమ్మని ఎవడో కిడ్నాప్ చేసి విదేశీయుడు, నువ్వు భారతదేశ రహస్యాలు చెప్పకపోతే మీ అమ్మని చంపేస్తున్నట్టు, నువ్వు భారతదేశ రహస్యాలు చెప్పేస్తావా శత్రువులకి?
ఆ, ఆ. ఎందుకు చెప్తావా?
మరి అప్పుడు ఏమైంది? ఇప్పుడు ఇంపార్టెంట్ భారతదేశం, మీ అమ్మ ఇక్కడ నీకు ఇంపార్టెంట్?
నా నా విషయం ఏంటంటే ఒకటి, భారతదేశం అలా ఎలాగ ఏర్పడిందని కావాలి మనకు ముందు.
అడిగిన దాన్ని చెప్పు, నీకు భారతదేశం ఇంపార్టెంట్. నేను అదే చెప్తున్నా, భారతదేశం ఇంపార్టెంట్. మన తల్లిదండ్రులను చంపినా, మన ఇంట్లో అందరిని చంపినా సరే మన భారతదేశ రహస్యాలు ఎవరికి చెప్పం.
అవును, రహస్యాలు చెప్పరు, ఎవరికి కూడా చెప్పరు.
కాబట్టి భారతదేశం మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకో.
అదే
నువ్వు ఎప్పుడైనా నీకు పిచ్చి, నీకు తెలియదు.
భారతదేశం అంటే ఒకటన్నా, ఇది వరకు దాన్ని ముక్కలు ముక్కలుగా చేశారు.
భారతదేశం ఇంపార్టెంట్. భారత్ మాతకి జయను ఫస్ట్ నువ్వు. భారత్ మాతకి జయను.
అఖండ భారతదేశం అని ఒకటి ఉంది. అప్పుడు అందరూ సమైక్యంగా కలిపి అందరూ ఒక దగ్గర ఉండొచ్చు కదా.
భారతదేశాన్ని ఫస్ట్ నువ్వు ఇదన్నీ కాదు, భారతదేశాన్ని జయనంటే నీకు ఎవరు చెప్పారు?
అందరూ విడిపోయింది ఎందుకు? పాకిస్తాన్ అవన్నీ చాలా విడిపోయినాయిగా.
భారతదేశాన్ని జయనని నీకు ఎవరు చెప్పారు?
భారతదేశాన్ని చేయొద్దనే ఏముందన్న? భారతదేశానికి కూడా చెయ్యి, ఏమో తప్పే ఉంది దాంట్లో.
భారత్ మాతకి జయనని ఎవరు చెప్పారు నీకు?
భారత మాతకి కూడా చేయొద్దని తప్పే ఉందన్న. ఇప్పుడు అది వ్యక్తిగత ఎవరు నేను దాని గురించి అనట్లేదన్నా.
మరి నువ్వు ఇంతకుముందు అన్నావు కదా నువ్వు
ఇప్పుడు మనిషి విషయం గురించి మాట్లాడుతున్నాం మనం.
భారతదేశాన్ని జయ్యను నువ్వు ఎందుకనో చెప్పు ఫస్ట్. అసలు నువ్వు ఎందుకు అనకూడదు అనుకుంటున్నావు అది చెప్పు ఫస్ట్.
భారతదేశాన్ని నువ్వు ఎందుకు
ఇందాక అన్నాను ఎందుకు అనుకో, దాని రీజన్ ఏంటి?
ఎందుకు ఇప్పుడు అయ్యి ఒక అదొక విషయం అన్న. ఇప్పుడు
ఆ తమ్ముడు అడిగిందని సైడ్కి సమానం చెప్పు. భారత్ మాతకి జై అనను అన్నావు
నేను అడిగిన సమాధానం కూడా స్ట్రైట్ గా సమాధానం చెప్పాను. భారతదేశం అసలు ఎలాగొచ్చింది?
కాదు, ఏంటది?
మనుషులను బట్టి భారతదేశంగా పిలువబడుతుంది.
ఇప్పుడు భారతదేశం ఎలా వచ్చిందని నాకు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ.
దానికి ఒక పేరు పెట్టారు కాబట్టి.
నువ్వు భారత మాతకి జై అన్నాను ఎందుకనవు? నువ్వు పాకిస్తాన్ వాడివా, చైనా వాడివా? నువ్వు భారతదేశానికి జై అంటానికి పోవడానికి కారణం ఏంటి? భారత మాతకి జై అనకపోవడానికి.
ఇండియాలో పుట్టింది
నేను ఇండియా వాడినే
మరి భారత మాతకి జయను
సార్. భారత మాతాకి జై
అంటే నేను 10 సార్లు చెప్తే కానీ నువ్వు అనలేదు, అవునా?
అంటే 10 సార్లు కాదన్నా, అది
ఫస్ట్ మాట అనిన తర్వాత
కాదు.
మనము ఒకటి
అసలు ఏంటి మీలో కాదు, నువ్వు క్రైస్తవుడు అయితే విషయం ఎందుకు నాటుకుంది? ప్రతి హిందూ కూడా భారత మాతకి జై అంటాడు, ప్రతి ముస్లిం అంటాడు, ప్రతి క్రిస్టియన్ ఎందుకు?
అంటే భారత మాత భారత పితాకి జై అంట నేనైతే.
మాత అంటే ఏంది?
ఒక తండ్రి స్వభావంగా ఉంది కాబట్టి. ఇది తల్లి స్వభావం కాదు కదా.
ఏంటి ఏది భారతదేశం తల్లి సమానం కాదా?
తల్లి స్వభావంగా చేస్తే తప్పదన్నది. తండ్రి స్వభావం భారత పితాకి జై.
భారతదేశ సముద్రుడు ఉన్నాడు, మరి కృష్ణా నది, పెన్నా నది, ఎన్ని నదులు అంటాం, ఆడ నదులు అంటాం, ఆడవాళ్ళతో పోలుస్తాం. ఏ మరి ఇప్పుడు ఆడదైపోద్దా నది భారతదేశాన్ని మాత అనుకున్నంత మాత్రాన బాబు ఇనయ్యా, భారతదేశాన్ని మాత అనుకుందాం, నీకు వచ్చిన దండగ అని చెప్పు దీంట్లో.
ఇది తెలుసుకొని అన్నా. ఇప్పుడు మనం ఏం చేయం కదా, అవి ఉన్నాయి కదా, మనం పిలవాలనే అవసరం లేదు కదా. భారతదేశాన్ని పిత అందుకుందాం, దేనికి వచ్చింది బాధ్యం అని చెప్పానా?
తప్పు. ఇప్పుడు ప్రతి స్త్రీని కూడా, ఇప్పుడు సముద్రం, ఇప్పుడు కృష్ణానది ఉంది, కృష్ణానది ఉంది అంటామా ఉన్నాడు అంటామా?
అవును,
ఉంది అంటాం.
కృష్ణా నది అది ఉందన్నా లేదన్నా కృష్ణా నది కృష్ణా నదే కదా.
కృష్ణానది ఉంది విజయవాడలో, కృష్ణానది. అయ్యా బాబు అది తెలివితేటలు ఒకసారి, విజయవాడలో కృష్ణానది ఉంది అంటాను కాదు తమ్ముడు, విజయవాడలో కృష్ణానది ఉంది అన్నాను, నువ్వు ఉన్నాడు అంటావా?
నీకుండే తెలియదు అట్లా కాదు కదా, మంచిదన్నా. కృష్ణా నది ఉంది, ఓకే, తప్పే ఉంది.
కాదు, కృష్ణానది ఉన్నాడు అంటావా?
ఎవరు? కృష్ణా నది ఉంది.
మరి ఉంది అనేది స్త్రీ, అది స్త్రీలింగం, అది పురుషలింగం కాదు అది.
ఆ సరే, మీరు అన్నా
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, నువ్వు కృష్ణానది పెన్నా నది ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి ఉన్నది అని చెప్పడానికి స్త్రీలింగం అయితే అది. నువ్వు నేను పురుషలింగం వాడతాను, నిన్ను ఎరుపు కూడా అంటారు అందరూ.
చూడు, అలాంటి మాటలు ఎలాంటి మాటలు చెప్పు, ఎలాంటి మాట అది?
కాదు మరి నువ్వు పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంటే ఇప్పుడు భారత మాత అంటే పితృభూమి అంటావు, మరి పితృభూమి ఎట్లయితే?
అది నీకు సరిపోద్ది. నా వ్యక్తిగతంగా మీరు కృతజ్ఞత వచ్చినవే కానీ బూతులైనా సరస్వతులైనా అబద్ధములైనా ఏ పలకూడదని నాకుంది.
కాదు కాదు, ఒక స్త్రీ చెప్పేది నువ్వు, ఒక స్త్రీ కన్నది. ఇప్పుడు భారతదేశం మాతృభూమిని ఎందుకన్నావు అంటే
అది ఎలాంటి దరిద్రమైన మాట చెప్పు.
చెప్పిన దాన్ని
చెప్పేది కాదు, అసలు క్లారిటీ కావాలా?
మా భారతదేశ ప్రజలందరూ ఆమె కన్నదని మనం అనుకుంటున్నాం.
మాట్లాడుతున్నా తప్పులేదు, ఒక బూతు మాట రాకూడదు,
నీకు అర్థం కావట్లా, నిన్ను అందుకే పిచ్చిపూ కూడా అనేది ఊరకనాన.
రీజన్ గా మాట్లాడచ్చు.
తప్పు మాట్లాడకూడదు ఎప్పుడు.
కాదు కాదు, నువ్వు మాతృభూమిని పితృభూమి అన్నావు కాబట్టి నిన్ను
అది మన సనాతన ధర్మం యొక్క నీతి.
లేదు లేదు లేదు,
పిచ్చిపూ కూడా అన్నా, దీంట్లో తప్పే ఉంది.
చాలు, సనాతన ధర్మంలో బూతులు భయంకరంగా మాట్లాడతారని తెలుసు నాకు.
మాతృభూమి ఇది మాతృభూమి అన్నప్పుడు బాబు బైబుల్లోనే సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చీకటం,
తప్ప నాటి మాట్లాడకూడదు. నేను భారత భూమి అని కాదు కానీ
బైబుల్లో లేని బూతులా?
మంచి సళ్ళు రాలేదు నా చెల్లెలకి, ఇవన్నీ బైబుల్లోనే
ఎవరు
బైబుల్లో లేని బూతులు
ఉన్నాయి.
బైబుల్లో లేని బూతులని కాదు నేను చెప్పేది.
సళ్ళు పిసికించుకోవడం అనేది మొత్తం బైబుల్లోనే ఉన్నాయి.
మన వ్యక్తిగతంగా ఎలా దాన్ని అనువదిస్తున్నావు, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం దాన్ని చదివి.
కాదు, సళ్ళు పిసికించుకోవడం, నోట్లో అంగం పెట్టి చీకటం ఇవన్నీ బైబుల్లోనే ఉన్నాయి.
ఇప్పుడు మీరు చదివి దాన్ని ఎలా చేస్తున్నారు, నేను చదివిన దాన్ని నేను ఎలాగ బయట వాళ్ళకి ఎలా చూపించగలుగుతున్నాను, అదే జ్ఞానం కావాలా.
నేను చూపించనా? నీ దగ్గర బైబుల్ ఉంది, బైబుల్ ఉందా నీ దగ్గర? బైబుల్లో ఉన్న బూతులు మొత్తం చూపించనా?
పాసు వస్తాను ఉండు.
కాదు, బైబుల్లో ఉన్న బూతులు మొత్తం చూపించిన తీస్తావా బైబుల్ నువ్వు?
బూతులు మాట్లాడని చెప్పాను. ఇప్పుడు నా ఎన్నో వచ్చినా కూడా బూతులు
దిగు చెప్తా.
కాదు,
మాట్లాడలేను.
గోపన్న
దేవుడు చెప్పిన నీతి అది.
బైబుల్లో ఉన్న బూతులు మొత్తం నేను చూపిస్తా. మీ అమ్మగారి చేత చదివించి నేను ఓడిపోయానని ఒప్పుకుంటాను.
గోపన్న గోపన్న ఒక
తప్పు చెప్పకూడదు ఎప్పుడు.
బైబుల్లో ఉన్న బూతులు మొత్తం నేను తీసి చదివిస్తా.
నీ కాడ లేదు, నీ దగ్గర చెప్తాను నాకు నీతి.
మీ అమ్మగారి చేత మీ చెల్లి చేత చదివించి నేను ఓడిపోయానని ఒప్పుకుంటాను.
తప్ప మాట్లాడకూడదు అన్నగారు, గౌరవించి మాట్లాడతాం మేము.
గోపన్న గోపన్న నువ్వు
మీ అమ్మగారి చేత చదివించి బైబుల్లో ఉన్న బూతులు మొత్తం నేను ఓడిపోయానని ఒప్పుకుంటాను.
సరే సరే లైన్లో గోపన్న, నేను ఇక్కడ కృష్ణాపట్నం పోర్టు, ఆదానే కృష్ణాపట్నం పోర్టులో వర్క్ చేసేది.
ఇప్పుడు అది కాదు, అది కాదు, ఫస్ట్ అతన్ని బైబుల్ తీయమని, మరి ఫస్ట్ బైబుల్ తీయమని, ఇవన్నీ కాదు తర్వాత మాట్లాడదా.
ఒక సెకండ్ కింద దిగున్నా మళ్ళీ బండి ఎక్కుతాడులే, కానీ నేను డ్రైవర్ లే గోపన్న.
ఇగో నేను చెప్తున్నా, యెహెజ్కేలు 23 అధ్యాయం 20 వచ్చిన గాడిద మడ్డలు కావాలి, గుర్రం అంత వీర్యం ఇచ్చే మడ్డ వీర్యం కావాలని చెప్పి అడుగుతున్నారు బైబిల్లో.
నేను ఇక్కడ ఉండే వాళ్ళని ఆటోమేటిక్ గా మోటివేషన్ చేస్తా ఉండానా, కానీ ఇతను ఒక్కడితో నేను నాకు తలకాయ పిచ్చి పట్టిస్తున్నాడు పద్ద నుంచి.
యెహెజ్కేలు కాదు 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 తమ్ముడు, నేను చెప్పేది నా అతను కుర్రడి స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి అతనికి.